మంగళగిరిలో చేనేత దినోత్సవ వేడుకలను వివిధ పార్టీలు, సంఘాలు నిర్వహించాయి. వివరాలు వీక్షిద్దాం. మంగళగిరి పరిధిలోని ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద నేతన్న విగ్రహం, రైల్వే స్టేషన్ వద్ద నేతక్క విగ్రహాల వద్ద స్థానిక చేనేత పరిరక్షణ కమిటీ, మాస్టర్ వీవర్స్ అసోసియేషన్, చేనేత కార్మిక సంఘాల ఆధ్వర్యాన జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు జరిగాయి. ఆయా కార్యక్రమాలలో నాయకులు మురుగుడు లక్ష్మీనారాయణ, నందం బ్రహ్మేశ్వరరావు, జొన్నాదుల మణి, పిల్లలమర్రి నాగేశ్వరరావు, రామనాథం పూర్ణచంద్రరావు, నీలి నాగమల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ రోజున ఈ నేతన్న సర్కిల్ దగ్గరికి వచ్చి నేతన్నకి పూలమాలలు అలంకరించి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అందరం కూడా అభినందనలు తెలుపుకుంటూ చేనేత పరిశ్రమకి ఒక ప్రపంచ దినోత్సవంగా ఒకటి గవర్నమెంట్ ఇవ్వటం అనేది చాలా సంతోషమైన విషయం. దానివల్ల ఈ రోజున ఇక్కడ కార్మికులు, చేనేత ఉత్పత్తిదారులు అందరం కూడా కలుసుకొని ఒక రోజు సంవత్సరంలో ఒక రోజున మా సాధక బాధకాలు, మరి పరిశ్రమ యొక్క ఇబ్బందులు, దాని అభివృద్ధికి ఇవన్నీ కూడా చర్చించుకోవడానికి, మరి భవిష్యత్తులో మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఇక్కడ రాజ్యం అవటానికి అవకాశం కలిగింది. దీనికి ప్రపంచ దినోత్సవంగా, జాతీయ దినోత్సవంగా ఈ రోజున ప్రకటించినందుకు గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలా చేసి మరి చేనేతకి అభివృద్ధికి బాహట వేసినందుకు వాళ్ళకి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే కరెంటు రెండు వందల మీటర్లు యూనిట్ల వరకు కూడా వెసులుబాటు కల్పించి రద్దు చేసి కార్మికులకి అండదండలుగా నిలబడినందుకు వారికి మా చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం తరపున, అలాగే చేనేత పరిరక్షణ కమిటీ తరపున మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మరి భవిష్యత్తులో వారి దగ్గర నుంచి చేనేత పరిశ్రమకి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మాకు అభివృద్ధి కార్యక్రమం చేసేది చేయడానికి, అలాగనే పరిశ్రమ అభివృద్ధికి, కార్మికుల అభివృద్ధికి తోడ్పాటు చేయాలని చేస్తారని కూడా ఆశిస్తూ.
ఈ రోజున జాతీయ పదకొండవ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని నేతన్న సర్కిల్లో ఉన్నటువంటి నేతన్న విగ్రహానికి ఈ రోజున అందరం కూడా పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముందుగా చేనేత పరిరక్షణ కమిటీ, జిఎస్టీ ఎప్పుడైతే వేశారో ఆ సందర్భంగా చేనేత పరిరక్షణ కమిటీ ఏర్పడింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చినాము జిఎస్టీ గురించి. ఈ రోజున ప్రభుత్వం జిఎస్టీని మేము రాష్ట్ర ప్రభుత్వమే భరాయిస్తామని చెప్పడం శుభ పరిణామం, సంతోషం. అలాగనే ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామన్నారు. అలాగనే పవర్ మగ్గాలకి ఐదు వందల యూనిట్లు వస్తామన్నారు, చాలా సంతోషం. అలాగే మూడో అంశం ఏమి చెప్పారంటే థ్రిఫ్ట్ ఫండ్ ఐదు కోట్లు కూడా విడుదల చేస్తామన్నారు, చాలా సంతోషం. ఇక్కడ పరిరక్షణ కమిటీగా చేనేత కార్మిక సంఘాలుగా మేము ఒకటే అడుగుతున్నాం. గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు లేవు. ఒకటి, చేనేత సహకారక సంఘాలకు రావాల్సినటువంటి బకాయిలు ఐదు అంశాలు ఉన్నాయి. ఇది మేము సొంతగా చెప్పేది కాదు, ఆర్టీఐ ద్వారా హ్యాండ్లూమ్ కమిషనర్ ఇచ్చింది.
పూలమాలలు వేసుకోవటం చేనేత పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఇప్పటివరకు నిర్వహించుకున్నాం. అయితే ఇంతకుముందు గత ప్రభుత్వంలో నేతన్న పథకానికి దాదాపు ఎనభై ఎనభై నాలుగు వేల మందికి ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున లబ్ధి చేకూరింది చేనేత కార్మికులకి. మరి ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తున్నది ఉచిత విద్యుత్తు అరవై ఐదు వేల మందికి అమలు చేస్తామని చెప్పి చెప్పే పరిస్థితులు ఇవాళ ప్రభుత్వం చెప్తుంది. అయితే వీళ్ళు వచ్చిన ఈ ఒక్క సంవత్సర కాలంలోనే రమారమి రాష్ట్రంలో ఇరవై వేల మగ్గాలు మూలనబడ్డాయి, మూతపడ్డాయి అని చెప్పేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వమే చెబుతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ ఇక్కడ ఉన్న మెలికల్లా చేనేత కార్మికుల్ని తక్కువ చూపించి రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత పరిశ్రమకి బడ్జెట్ కూడా తక్కువ కేటాయించడానికి ఇటువంటి లెక్కలు చూపించి చేనేత కార్మికుల్ని మోసం చేస్తున్నారు.
దినోత్సవం సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రిబేట్ అనేది, అంటే జిఎస్టీని తగ్గిస్తున్నాం అనేది గవర్నమెంటే ప్రకటించడం అనేది మంచి పరిణామమే. అయినప్పటికీ కూడా ఈరోజు చేనేతకే కావాల్సిన రాయితీలు కానీ, రంగులు కానీ, రసాయనాల మీద జిఎస్టీ పూర్తిగా రద్దు చేస్తే, ఆ జిఎస్టీ అనేది లేకుండా పోతే కొనేవాడికి కూడా తక్కువ రేటుకి కొనుక్కోగలుగుతాడు, నేసే వాళ్ళకు కూడా తక్కువ ఉత్పత్తిలో ఇంకా ఉత్పత్తి అయ్యి కొనుక్కునే వాళ్ళకు కూడా మార్కెట్ సౌకర్యం కలిగిద్ది అనేది ఈ సందర్భంగా రంగుల మీద వేసే జిఎస్టీ కూడా పూర్తిగా రద్దు చేయాలనేది.
కాగా నేతన్న విగ్రహానికి బీజేపీ నాయకులు కూడా పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జగ్గారపు శ్రీనివాసరావు, మునగాల నాగేశ్వరరావు, శివన్నారాయణ, నవనీత్ కృష్ణారెడ్డి, తుల్లిమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ చేనేతల అభ్యున్నతికి, వారిని గౌరవించటానికి నరేంద్ర మోదీ గారు రెండు వేల పదిహేను ఆగస్టు ఏడున చెన్నైలో చేనే జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించారు, లోగోను ఆవిష్కరించారు. వారే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. కాబట్టి ఈ రోజున జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఈ చేనేత దినోత్సవం ఆగస్టు ఏడునే ఎందుకు ఏర్పాటు చేశారంటే, పంతొమ్మిది వందల ఐదు బెంగాల్లో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది. అప్పటి రోజు నేతన్నలు దీనికి సంఘీభావంగా అక్కడున్న స్వాతంత్రోద్యమకారులందరికీ కూడా ఉచితంగా చేనేత బట్టలు మేము ఇస్తాము, ఇక నుంచి మనం వీటిని విదేశీ బట్టలు వాడకూడదని మొదలైన దాన్ని సందర్భంగా తీసుకొని నరేంద్ర మోదీ గారు రెండు వేల పదిహేనులో ఈ చేనేత దినోత్సవాన్ని ప్రారంభించారు, జాతీయ చేనేత దినోత్సవాన్ని. దీని మూలంగా అనేకమైనటువంటి ఉపయోగాలు ఈ రోజున చేనేత వర్గాలకు జరుగుతున్నాయి. ఈ రోజున దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారంటే నీతి ఆయోగ్ మనం చెప్పింది, ఇందులో పదమూడున్నర కోట్ల మంది చేనేత వర్గాలే. చాలా ఆశ్చర్యం, నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు తీసుకున్న ఈ యొక్క నిర్ణయం వల్ల ఈ రోజున ముద్రా ద్వారా పథక రుణాలు అందించడం కావచ్చు, యార్ను అలాగే చేనేత నూలు ముడి నూలు పైన పన్ను లేకుండా చేయటం కావచ్చు, అలాగే.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా భారతదేశ ప్రజలకు, ముఖ్యంగా చేనేతను నేసే నేతన్నలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరం చేనేతను ప్రోత్సహిస్తూ, చేనేతను అభివృద్ధి చేస్తూ నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్ ప్రాజెక్ట్ కింద వేల కోట్లు కేటాయిస్తూ వాళ్ళ అభివృద్ధికి నిరంతరం పనిచేస్తూ ఉంది. మరి ఇవాళ ప్రధానమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా పిఎం విశ్వకర్మ యోజన ద్వారా చేనేతలకు ప్రత్యేకంగా పదిహేను రోజుల ట్రైనింగ్ ద్వారా పదిహేను వేల టూల్ కిట్ ఇస్తూ లక్ష రూపాయల లోన్ను వాళ్ళకు కేటాయించి వాళ్ళ యొక్క జీవన పరిమాణం మెరుగుదలకై పనిచేస్తున్నారు. అలాగే ముద్రా యోజన ద్వారా వాళ్ళ అవసరాలను గుర్తించి వాళ్ళ వృద్ధి కోసం, కుటుంబ పరిస్థితుల మెరుగుదల కోసం యాభై వేల నుంచి పది లక్షల రూపాయల లోన్ వరకు ఇస్తున్నారు. మరి అలాగే నేతన్న నేస్తం అనే ఒక పేరుతో ప్రతి ఒక్క సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో నేరుగా వేస్తున్నారు. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమిలో ఉంటూ కూటమిలోని ఒక భాగస్వామ్యం ద్వారా.
నేషనల్ హ్యాండ్లూమ్ డే సందర్భంగా ఇవాళ చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత కుటుంబాలను ఆదుకునే ఉద్దేశంతో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం, తద్వారా చేనేత కార్మికులకు తను చేసుకునే చేతి వృత్తులకు సంబంధించిన అనేక పరికరాలను ఈ ఇంతకు మునిపే చెప్పారు మన రాష్ట్ర సెక్రటరీ గారు. తొంభై పర్సెంట్ కనుక కేంద్ర గవర్నమెంట్ భరిస్తే చేనేత కార్మికుడు కేవలం పది పర్సెంట్ మాత్రమే భరిస్తే వాళ్ళకు కావాల్సిన అన్ని పరికరాలను సమకూర్చే పరిస్థితిలో ఉన్నది. కానీ చేనేత కార్మికులు
ఇదిలా ఉండగా మంగళగిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, నాయకులు ఆకురాతి రాజేష్, మునగాల మల్లేశ్వరరావు, దామర్ల కుబేరస్వామి, కొసనం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా చేనేత కార్మికులు ఎక్కడైతే ఉన్నారో వారు ఒక పండగ జరుపుకుంటా ఉన్న పరిస్థితి. స్వాతంత్రానికి పూర్వం మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ చేనేత పరిశ్రమ అనేది దాదాపు స్వాతంత్ర పోరాటంలో కూడా ఈ చేనేత వృత్తి కళాకారులు ఆనాడు ప్రత్యేకంగా చేనేత కాంగ్రెస్ అని చెప్పి పోరాటంలో దిగి రాట్నం గుర్తుని గాంధీ గారు జాతీయ జెండా పైన పెట్టే పరిస్థితి, ఆ స్థాయిలో చేనేతకు సంబంధించి చేనేత కళాకారులు గుర్తించిన పరిస్థితి. మరి ఈరోజు మిల్లు వస్త్రాలు వచ్చేసి ఆ పరిశ్రమ ప్రభుత్వాలు కూడా వెనకబడే పరిస్థితి. గతంలో తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ చేనేత పరిశ్రమ మరీ కుదేలయ్యేలాగా బడ్జెట్లో ఏమాత్రం నిధులు కేటాయించలేదు. అదేవిధంగా తర్వాత మళ్ళీ ఐదేళ్ళు కూడా ఆయన చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ చేనేత పరిశ్రమకి ప్రత్యేకమైన పద్ధతుల్లో చేనేత కార్మికులకి లోన్లు ఇచ్చి అదేవిధంగా పరిశ్రమకి ఎంతో తోడ్పాటునిచ్చాడు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి అతి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చేనేత పరిశ్రమని జాతీయ స్థాయిలో గుర్తించి చేనేత పరిశ్రమ ప్రోత్సహించడం కోసం ఆగస్టు ఏడవ తేదీని ప్రతి సంవత్సరం కూడా జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు చేనేత దినోత్సవ సభలు జరుగుతూ ఉన్నాయి. అయితే మన రాష్ట్రంలో మాత్రం చేనేత పరిశ్రమకి వెన్నుపోటు పొడిచేటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు వేల రూపాయలు నేతన్న నేస్తం పథకం కింద మనం అందిస్తే తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని తీసేసింది. రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆ ఉచిత విద్యుత్ కూడా ఏరివేసి, అంటే పార్టీ విధేయులకు మాత్రమే అన్నట్లుగా, ప్రజలందరికీ కాదన్నట్లుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కనిపిస్తూ ఉంది.
భారతదేశం యావత్తు జరుపుకునే ఒక ఉత్సవం లాంటిది. ఎందుకంటే మన భారతదేశంలో ప్రథమంగా వ్యవసాయ రంగం వస్తుంది, దాని తర్వాత చేనేత రంగం వస్తుంది. ఈ రెండు రంగాలను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్లుగా ఈ జిఎస్టీ అనేది నూలు దగ్గర నుంచి మొదలుకొని రంగులు, రసాయనాలు ఒక్కొక్క ఐటెం కూడా జిఎస్టీలు వేసుకుంటూ వచ్చి మళ్ళా శాల్తీ తయారైన తర్వాత ఆ చీర మీద, పంచ మీద, దాని కూడా దాని మీద కూడా జిఎస్టీ వేసి ఈ విధమైన ట్యాక్సులు తడిసి మోపుడైన కారణంగా చేనేత ఎవరైతే ఆ రంగంలో ఉన్నారో వాళ్ళకి చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితులు. ఇవాళ వాళ్ళకి వర్కౌట్ కావట్లేదు. ఇది వ్యవసాయదారుడికి వ్యవసాయం ఏ విధంగా కావట్లేదు, వ్యవసాయదారులు పండించిన పంట పంటకి గిట్టుబాటు ఏ విధంగా కావట్లేదు, అట్లాగే చేనేత వాళ్ళు నేసిన వస్త్రానికి కూడా గిట్టుబాటు కాక అతలాకుతలం అవుతున్న ఈ రెండు రంగాలు మన భారతదేశంలో. మరి అంటే భారతదేశం మొత్తంలో కూడా ఒక మంచి పేరుంది. ఆ పేరు చిరస్థాయిగా నిలబడాలన్నా ప్రస్తుతం ఉన్న మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఈ బ్రాండ్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి మీ వంతు ఇంకా సహాయం చేయమని ఆ ఎమ్మెల్యే గారిని కూడా కోరటం జరుగుతుంది.
ఉండే చేనేత రంగంలో ఉంటారు. ఈ ఆగస్టు ఏడవ తేదీకి విశిష్టమైన రోజు ఉంది. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో స్వాతంత్రోద్యమం ముందు విదేశీ వస్త్రాలు మొత్తం బహిష్కరించి స్వదేశీ వస్త్రాలు మాత్రమే తయారు చేయాలని నినాదంతో ఆ రోజు బెంగాల్ రాష్ట్రంలో గాంధీజీ గారి ఆధ్వర్యంలో రాట్నం మీద నూలు వడికి మన చేనేతలందరికీ ఆదర్శంగా నిలిచారు ఆయన. ఆ రోజు నుంచి కూడా చేనేతలకి గౌరవప్రదమైన ఖ్యాతి లభిస్తూ భారతదేశంలో మూడున్నర జెండా కూడా చేనేత రంగంతో తయారైంది. మరి తర్వాత తదనంతర కార్యక్రమంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రప్రథమంగా చేనేతలందరికీ కూడా ఒక మంచి రోజు ఉండాలి, వారికి కూడా చేనేత దినోత్సవం జరుపుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల ఎనిమిది ఆగస్టు ఏడవ తేదీన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు ఆ రోజుల్లో. మరి అదేవిధంగా చేనేతలుగా ఉండాలని చెప్పి మన మంగళగిరిపట్నం రాజీవ్ గృహలో కట్టించి ఇల్లు సెవెంటీ పర్సెంట్ చేనేతలుగా ఆయన గారు ఆ రోజుల్లో మన ఎమ్మెల్యే గారు ఆ రోజుల్లో మురు హనుమంతరావు గారు సెవెంటీ పర్సెంట్ చేనేతలకే రాజీవ్ గృహ మొత్తం కేటాయించడం జరిగింది ఇల్లులు కూడా.